మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను మమతా హటావో,
సార్ కొద్దిగా ఇటు వచ్చేయండి.
మమతా హటావో, మమతా అరాచక పాలన, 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 మమతా అరాచక పాలన.
ఉన్నాను, ఉన్నాను.
మమతా హటావో, మమతా హటావో, మమతా హటావో, మమతా హటావో, మమతా హటావో. మెడికోపై అత్యాచారం, మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను,
కొద్దిగా కలిసి.
డాక్టర్ మీద అత్యాచారం చేస్తూ చాలా దారుణంగా చంపివేసినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా కూడా పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న అనేక అన్యాయమైనటువంటి సంఘటనలో చాలా ప్రధానమైన సంఘటన. దీనికి సంబంధించి వాళ్ళు పూర్తిగా వైఫల్యం చెందారు. దీనికి తోడు రాజకీయం చేయాలన్న ఆలోచనతో ఆ హాస్పిటల్లో జరిగినటువంటి సంఘటనల్ని పూర్తిగా మా తుడిచివేయాలన్న ఒక ఆలోచనతో చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఒక మహిళా డాక్టర్కి ముప్పై ఆరు గంటల పాటు ఆమెకి ఒక డ్యూటీ వేయడమే చాలా పెద్ద తప్పు. వేసిన తర్వాత అక్కడ కావాల్సినటువంటి వసతులు లేవు. ఆమె ఆమెకు సంబంధించి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ ఆమె సెక్రటరీ గారు అమిత్ మాల్యా గారు ఒక ఆడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఆసుపత్రిలో ఎవరైతే సందీప్ ఘోష్ అనే ప్రిన్సిపాల్ ఉండడం జరిగిందో, కరస్పాండెంట్స్ కమ్ ప్రిన్సిపాల్, ఆయనకు సంబంధించి ఆసుపత్రిలో జరుగుతున్నటువంటి అనేక అన్యాయాల మీద.